నేను కామాక్షి వ్రతం చేస్తున్నానని వీడియో పెట్టినప్పుడు సాయిబాబా భక్తి ఛానల్ వాళ్ళు ఈ పూజ ఎలా చేయాలో చెప్పండి అన్నారు. సో ఈ వీడియోలో నేను కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మార్నింగ్ లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని పసుపు గణపతిని చేసుకోవాలి. అలాగే మీ దగ్గర గణపతి ఉన్నా పెట్టుకోవచ్చు. సో కామాక్షి అమ్మ ఫోటో అయితే ఇంపార్టెంట్. అమ్మ వ్రతమే చేస్తున్నాం కాబట్టి ఈ పూజ అయితే పదహారు శుక్రవారాలు చేయాలి. అమ్మవారికి ఫ్రూట్స్, బెల్లం నైవేద్యంగా పెట్టొచ్చు. మీరు ఇంకా చేయగలిగితే పాయసం, పరమన్నం ఇలా చేయొచ్చు. ఈ పూజ ఎవ్రీ ఫ్రైడే చేయాలి. అలాగా సిక్స్టీన్ వీక్స్ చేసుకోవాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, అది స్కిప్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు. ఫస్ట్ అయితే మీరు పదహారు ప్రమిదలు కొని పెట్టుకోండి. ఫస్ట్ వీక్ ఒక దీపం పెడతాం, సెకండ్ వీక్ రెండు దీపాలు పెడతాం. అలాగా మనకి సిక్స్టీన్త్ వీక్ వచ్చేసరికి సిక్స్టీన్ దీపాలు అవుతాయి. బిఫోర్ వీక్స్ యూజ్ చేసిన ప్రమిదలు మళ్ళీ నెక్స్ట్ వీక్ యూజ్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. అమ్మవారికి దీపం వెలిగించి మీ సంకల్పం చెప్పుకోండి. మీ అందరికీ ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది. మీరు కూడా అమ్మ పూజ చేసుకుంటారని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే.